Guys, చాలామంది లాంగ్ అవర్స్ కూర్చోవడం వల్ల బ్యాక్ పెయిన్ అనేది సివియర్ అయిపోయిందని చెప్తున్నారు కదా, సో వాళ్ళ కోసం ఈ వీడియో తీశాను. And let's start the video.
నార్మల్గా మోకాలు హిప్ అనేది ఒకే లైన్లో ఉండి అరచేయి అండ్ షోల్డర్ జాయింట్స్ ఒకే లైన్లో ఉండాలి, ఓకేనా? అండ్ గాలి పీల్చుకుంటూ ఉన్నప్పుడు నడుంని కిందకి వంచాలన్నమాట. అండ్ షోల్డర్స్ని వెనక్కి రోల్ చేసి పైకి తల ఎంత వీలైతే అంతవరకు అప్ చేయాలి. అండ్ ఎక్స్హేల్ గాలి వదులుతూ హంచ్ చేయాలన్నమాట. మ్యాక్సిమం వీపుని ఎంత పైకి లేపగలరో అంతవరకు పైకి లేపుతూ వీలైతే గెడ్డాన్ని
కాలర్ బోన్కి టచ్ అయ్యేటట్టు లోపలికి ఎంత వీలైతే అంతవరకు పెట్టాలి, ఓకేనా? అండ్ బ్రీతింగ్, స్పైన్ మూమెంట్ ఒకే సింక్లో ట్రై చేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి పశ్చిమోత్తాసన. మనము కాళ్ళని ముందుకి చాపి స్పైన్ని బాగా స్ట్రైట్ పెట్టాలి ఇన్హేల్ చేసుకోవాలప్పుడు. నెక్స్ట్ ముందు కొంగేటప్పుడు ఎక్స్హేల్ చేస్తూ గాలిని ముక్కు ద్వారా వదులుతూ ముందు కొంగాలన్నమాట. అండ్ వీలైతే మీ స్పైన్ని చక్కగా స్ట్రైట్గా పెడుతూ ముందు కొంగేటట్టు ట్రై చేయండి. ఒకవేళ మీకు ఎక్కువగా ఇబ్బందిగా ఉంది అంటే మోకాలని లైట్గా బెండ్ చేయండి. అండ్ నెక్స్ట్ భుజంగాసన్ హాఫే చేయాలన్నమాట. భుజంగాసన ఏంటంటే ఎల్బో షోల్డర్ ఒకే లైన్లో ఉండాలి. అండ్ స్పైన్ని ఎల్బోస్ని మీకు కన్వీనియంట్గా సర్దుకొని షోల్డర్స్ని రోల్ చేయాలన్నమాట, ఓకేనా? షోల్డర్స్ని రోల్ చేసి ఒక పొజిషన్లో స్టాప్ చేసి అలానే మెయింటైన్ చేయండి పొజిషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చైల్డ్ పోజ్ బాలాసన్. ఇది ఎవరైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు అనమాట. వజ్రాసనంలో కూర్చొని చేతులు ముందుకు చాపుతూ తలని కింద ఆనేయాలి. తల ఆనని వాళ్ళకి పిల్లో సపోర్ట్తో అట్లీస్ట్ పిల్లో పైన హెడ్ పెట్టి అలానే రెస్ట్ పెట్టండి, ఓకేనా, హెడ్ని. అండ్ ఇది కానీ మీ లోయర్ బ్యాక్కి చాలా రిలీఫ్ అనేది వస్తుంది.
టూ త్రీ మినిట్స్ కాకుండా ట్వంటీ మినిట్స్ అయినా కేటాయిస్తే బెటర్ కదా. సో దాని పరంగానే ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. So warm up, stretches, asanas, pranayama అవన్నీ కవర్ అయ్యేటట్టు. So twenty to thirty minutes ఉంటుంది ఆ వీడియో. సో అది కానీ చూసేయండి. And thanks for watching my videos. Please like, share my videos. Thank you.